పని కార్మికులు వాళ్ళకి సంబంధించిన ఆర్వీఎం క్లాత్కు సంబంధించి కూలీ ప్రభుత్వం నిర్ణయించి అమలు చేయాలని, అట్లాగే రెండు వేల ఇరవై మూడు సబ్సిడీ పవర్లూమ్ కార్మికులకు అందించాలని, అట్లాగే వర్కర్ టు ఓనర్ పథకాన్ని వెంటనే పూర్తి చేసి కార్మికులకు అమలు చేయాలని, పాలిస్టర్ కూలీ తగ్గిస్తున్న యజమానులపై చర్యలు తీసుకొని నూతన కూలీ పాలిస్టర్ అగ్రిమెంట్ అయిపోయింది కాబట్టి దాని కూలీ కూడా కూలీ అగ్రిమెంట్ చేయాలని, అట్లాగే ప్రతి పవర్లూమ్ కార్మికుడికి వెయ్యి రూపాయల వేతనం తగ్గకుండా కూలీ వచ్చే విధంగా ప్రభుత్వం కార్మికులకు నిర్ణయించాలని తదితర డిమాండ్లతోటి, అట్లాగే రాబోయే ప్రభుత్వ వస్త్రాలకు సంబంధించి పది శాతం యారన్ సబ్సిడీ అనుబంధ రంగాలతో పవర్లూమ్ కార్మికులతో పాటు అనుబంధ రంగాల కార్మికులకు అందరికీ ఇవ్వాలనే తదితర డిమాండ్లతో ఈరోజు పవర్లూమ్ సిఐటి అనుబంధ రంగాల ఆధ్వర్యంలో ఒక రోజు నిరసన సమ్మె నిర్వహించడం నిర్వహించడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఇక్కడ చేనేత జౌళి శాఖ వద్ద ధర్నా కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఇప్పుడు మేము అధికారులకు మేము కోరుతా ఉన్నాం, వెంటనే ప్రభుత్వ వస్త్రాలకు సంబంధించిన కూలీ నిర్ణయించి అమలు చేయాలని, లేకపోతే ఈ వారం పది రోజుల కూలీ నిర్ణయించకుంటే మేము ఏదైతే ప్రభుత్వ వస్త్రాన్ని ఉత్పత్తి పనిచేసి నిలిపివేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఇక్కడ పవర్లూమ్ కార్మికులకు సంబంధించిన ఆత్మహత్యలు నివారించిన ప్రభుత్వం చర్యలు చేపడతానని చెప్తా ఉంది. కానీ చావులు మాత్రం పవర్లూమ్ కార్మికులు అవుతున్నాయి, లాభాలు మాత్రం ఇక్కడ ఉన్న మ్యాక్స్ సంఘాలు పవర్లూమ్ యజమానులకు మాత్రమే జరుగుతున్నాయని సందర్భంగా మేము కార్మిక పక్షాన్ని అడుగుతా ఉన్నాం. ఇప్పటికి కూడా వార్పిని కార్మిక కావచ్చు, వైపని కార్మిక, పవర్లూమ్ కార్మిక ఏ కార్మిక సంఘాల నాయకుడు కానీ పవర్లూమ్ కార్మికులతో కానీ ఏనాడు కూడా ప్రభుత్వం చర్చలు పెట్టి వాళ్ళ సమస్యలు తెలుసుకోలేదు. ఎప్పుడు చూసినా యజమానులతోటి మ్యాక్స్ సంఘాలతోటి మాత్రమే చర్చలు పెట్టుకుని వాళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తే మొత్తం కార్మిక వర్గం సమస్య పరిష్కారం జరిగినట్టు ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇది సరైన పద్ధతి కాదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఇక్కడ వేలాది మంది ఉన్న కార్మికులు ఉపాధి లేక ఇలా సరైన వేతనం రాక వలసలు పోతూ ఉన్నారు. భీవండి, సూరత్ పట్టణాలకు వలసలు వెళ్ళే పరిస్థితి కనబడతా ఉంది. ఇక్కడ వచ్చే ఏదైతే కూలి ఉందో దానివల్ల పదివేల వేతనం కూడా వచ్చే పరిస్థితి లేక ఇతర ప్రాంతాలకు వలస పరిస్థితి కనబడుతుంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని కార్మిక వర్గాన్ని న్యాయం చేసే విధంగా ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కావచ్చు, వేములవాడ ఎమ్మెల్యే శ్రీనివాస్ అన్న కావచ్చు, కేకే మహేందర్ రెడ్డి కావచ్చు, అందరూ ఆలోచించి కార్మికులు న్యాయం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.